ఫస్ట్ దేవుడి దగ్గరకు వచ్చి ఆయన పాదాల దగ్గర సాగిలపడి, అయ్యా నన్ను బాగు చేశావు, నీ రుణం తీర్చుకోలేను, నీ రుణం తీర్చుకోలేనయ్యా, జీవితాంతం నీ గురించి 10 మందికి నేను చెప్తానయ్యా, జీవితాంతం నిన్ను కలిగే నేను బ్రతుకుతానయ్యా అని ఓ కృతజ్ఞత కలిగిన వాడు ఈ సమరయుడు. అందుకని ఆ సమరయుడికి దేవుడు దగ్గరగా ఉంటాడు. Praise the lord. మనకు కూడా దగ్గరగా ఉండాలి. దేవుని దగ్గరగా ఉండు, నా పక్కనే ఉండు, నా వెనకుండు, నా ముందుండు అని నువ్వు అంటుంటావు. ఆయన అంటాడు, ఎప్పుడైనా thanks చెప్పినవరా నాకు? నువ్వు ఏమి లేదు కానీ అన్ని ప్రార్థనలే, అన్ని కంప్లైంట్లే, ఇంత పెద్ద బుట్ట. ఇద్దరు దేవదూతలు మందిరంలోకి బయలుదేరారంట. కృతజ్ఞతలు ఎన్నొస్తాయి గంపలో వేసుకుందాం, ప్రార్థన లిస్టులు ఎన్ని వస్తాయి గంపలో వేసుకుందాం అని బయలుదేరితే ప్రార్థన గంప నిండిపోతుంది, పడతా లేదు. కృతజ్ఞతల గంప ఖాళీగానే ఉందంటే అది కృతజ్ఞతలు చెల్లించేవాడే లేడు. ఈ గంప నిండిపోతుంది, ఇంకా ఈ, ఇంకా ఈ, ఇంకా ఈ, ఇంకా ఈ. అయ్యా నువ్వు ఇచ్చావు, నీకు స్తుతులు అన్న గంప మాత్రం ఖాళీగా ఉంటుంది. మనమందరం దేవుని స్తుతించే వారముగా ఉందుముగాక. చెప్పాలి హల్లెలూయా.